ఈ వీడియో ఓపెన్ చేసిన మీ అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ విశ్వంలో కొన్ని కథలు కేవలం కథలుగా మిగిలిపోవు. అవి మన అస్తిత్వానికి, మన ధర్మానికి, మన భవిష్యత్తుకు దర్పణం పడతాయి. అలాంటి ఒక అద్భుతమైన, గంభీరమైన మరియు సంపూర్ణమైన గాథను వినడానికి, చూడడానికి, అనుభూతి చెందడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈరోజు మనం తెలుసుకోబోయేది ఒక సామాన్యమైన వ్యక్తి కథలోకి కాదు. ఆయన బ్రాహ్మణుడు, కానీ ఆయన పరాక్రమం క్షత్రియులనే వణికించింది. ఆయన ఋషి, కానీ ఆయన చేతిలో గొడ్డలి అధర్మాన్ని ఖండించింది. ఆయన పితృభక్తికి పరాకాష్ట, ప్రతీకారానికి ప్రతిరూపం. ఆయన త్రేతాయుగంలో శ్రీరామునికి తన తేజస్సును ధారపోశాడు. ద్వాపరయుగంలో భీష్మ, ద్రోణ, కర్ణుల వంటి మహాయోధులకు గురువయ్యాడు. మరియు రేపటి కలియుగాంతంలో రాబోయే కల్కి భగవానుడికి సైతం యుద్ధ విద్యలు నేర్పడానికి తపస్సులో నిమగ్నమై ఉన్న చిరంజీవి ఆయనే భృగువంశ సోముడు, జమదగ్ని కుమారుడు, రేణుకాదేవి గర్భసుక్తి, ముక్తాఫలం, శ్రీ మహావిష్ణువు యొక్క 6వ అవతారం శ్రీ పరశురాముడు. ఈ ఒక్క వీడియోలో పరశురాముని జనన రహస్యం నుండి ఆయన ఇప్పటికీ ఎక్కడ ఉన్నారు, కలియుగంలో ఆయన పాత్ర ఏమిటి అనేంత వరకు ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి పురాణాన్ని, ప్రతి ఇతిహాసాన్ని పరిశీలించి మీకు ఒక సంపూర్ణమైన చిత్రాన్ని అందించబోతున్నాను. ఈ ప్రయాణం ముగిసేసరికి పరశురాముడి గురించి తెలుసుకోవడానికి మీకు మరో ఆధారం అవసరం ఉండదు. ఇది నా వాగ్దానం. ఇక ప్రారంభిద్దాం ఆ భార్గవరాముని అద్వితీయమైన జీవిత యాత్రను. ప్రతి గొప్ప కథ ఒక అసాధారణమైన జననంతో ప్రారంభమవుతుంది. పరశురాముని జననం వెనుక ఉన్నది కేవలం ఒక సంఘటన కాదు, అది ఒక దివ్య సంకల్పం. భృగువంశానికి చెందిన రుచీక మహర్షి క్షత్రియ రాజైన గాది మహారాజు కుమార్తె సత్యవతిని చూచి మోహించాడు. కానీ ఒక బ్రాహ్మణుడికి తన కుమార్తెను ఇవ్వడానికి గాదిరాజు ఇష్టపడలేదు. అసాధ్యమనిపించే ఒక షరతు పెట్టాడు. ఒక చెవి మాత్రమే నల్లగా ఉన్న 1000 తెల్లటి గుర్రాలను నాకు కట్నంగా ఇస్తే నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. పట్టుదలతో రుచీకుడు వరుణదేవుని కోసం తపస్సు చేసి ఆ అద్భుతమైన గుర్రాలను సంపాదించి సత్యవతిని పరిణయమాడాడు. వివాహం తర్వాత సత్యవతి తనకు తన తల్లికి పుత్ర సంతానం కావాలని భర్తను కోరింది. రుచీకుడు యాగం చేసి రెండు వేర్వేరు పవిత్రమైన పాయస పాత్రలను సిద్ధం చేశాడు. బ్రాహ్మణ మంత్రాలతో ఉన్న పాయసాన్ని సత్యవతికి, క్షత్రియ మంత్రాలతో ఉన్న పాయసాన్ని ఆమె తల్లికి ఇచ్చాడు. కానీ తన తల్లి కోరికపై సత్యవతి తెలియక ఆ హవిస్సులను మార్చుకుంది. రుచీకుడు దివ్య దృష్టితో జరిగినది గ్రహించి, నీ పొరపాటు వలన నీకు బ్రాహ్మణ లక్షణాలున్న కుమారుడికి బదులుగా క్రూరమైన ఉగ్రమైన స్వభావం గల క్షత్రియ లక్షణాలున్న కుమారుడు జన్మిస్తాడు అని, నీ తల్లికి క్షత్రియ లక్షణాలున్న రాజుకు బదులుగా బ్రహ్మజ్ఞాని అయిన బ్రాహ్మణుడు జన్మిస్తాడు అని చెప్పాడు. భయపడిన సత్యవతి తన కొడుకు శాంత స్వభావంతో ఉండేలా, ఆ ఉగ్ర లక్షణాలు తన మనవడికి వచ్చేలా అనుగ్రహించమని వేడుకుంది. ఇలా సత్యవతికి శాంతమూర్తి అయిన జమదగ్ని జన్మించగా, ఆమె తల్లికి బ్రహ్మర్షి విశ్వామిత్రుడు జన్మించాడు. ఆ తర్వాత జమదగ్ని రేణుకా దంపతులకు సత్యవతి కోరుకున్నట్లే ఉగ్రమైన క్షత్రియ స్వభావం విష్ణువు అంశతో పరశురాముడు జన్మించాడు. ఇది విధి సంకల్పం. పుట్టుకతో బ్రాహ్మణుడైన పరశురామునిలో ఉన్నది క్షాత్ర తేజస్సు. ఆ తేజస్సుకు పదును పెట్టింది సాక్షాత్తు పరమేశ్వరుడే. పరశురాముడు కైలాసానికి వెళ్ళి పరమశివుని కోసం కఠోర తపస్సు చేశాడు. ఆయన దీక్షకు భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఆయనకు అస్త్రశస్త్ర విద్యలలోని అన్ని రహస్యాలను బోధించాడు. శిక్షణ పూర్తయ్యాక పరమశివుడు తన అత్యంత శక్తివంతమైన ఆయుధాలలో ఒకటైన దివ్యమైన గండ్రగొడ్డలని, అంటే పరశువును పరశురామునికి బహుమతిగా ఇచ్చాడు. ఆ పరశువును ఆయుధంగా ధరించడం వలనే ఆయనకు రాముడు అనే పేరు నుండి పరశురాముడు అనే సార్థక నామం స్థిరపడింది. పరశురాముని జీవితంలో అత్యంత కఠినమైన కీలకమైన పరీక్ష ఆయన పితృభక్తికి ఎదురైంది. ఒకరోజు రేణుకాదేవి నీటి కోసం నదికి వెళ్ళినప్పుడు అక్కడ గంధర్వరాజు చిత్రరథుడు తన భార్యలతో జలక్రీడలు ఆడుతుండడం చూచి ఒక్క క్షణం పాటు ఆమె మనసు చలించింది. ఆ పరధ్యానం వలన ఆశ్రమానికి ఆలస్యంగా తిరిగి వచ్చింది. భార్య మనసు చలించిందని దివ్య దృష్టితో గ్రహించిన జమదగ్ని మహర్షి తీవ్ర ఆగ్రహానికి లోనయ్యాడు. తన నలుగురు పెద్ద కుమారులను పిలిచి ఆమె శిరస్సును ఖండించమని ఆదేశించాడు. కానీ తల్లిపై ప్రేమతో వారు ఆ పని చేయడానికి నిరాకరించారు. అప్పుడు జమదగ్ని తన ఐదవ కుమారుడైన పరశురాముడిని పిలిచి తల్లితో పాటు తన ఆజ్ఞను ధిక్కరించిన సోదరుల శిరస్సులను కూడా ఖండించమని ఆదేశించాడు. పరశురాముడు తండ్రి మాటే వేదమని భావించి రెండవ ఆలోచన లేకుండా గొడ్డలితో ఆ పని పూర్తి చేశాడు. అతని పితృభక్తికి నిష్టకు అబ్బురపడిన జమదగ్ని, నాయనా, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు పరశురాముడు, తండ్రి, నా తల్లి మరియు సోదరులు ఈ సంఘటనను మరిచిపోయి ఎటువంటి పాపభావన లేకుండా తిరిగి బ్రతకాలి అని కోరుకున్నాడు. జమదగ్ని ఆ వరాలను ప్రసాదించాడు. ఈ సంఘటన పరశురాముని అచంచలమైన పితృభక్తికి మరియు అపారమైన వివేకానికి నిదర్శనం. ధర్మం తప్పిన అధికారానికి అహంకారానికి మధ్య జరిగిన సంఘర్షణే పరశురాముని ప్రతీకారానికి దారితీసింది. హైహయ వంశానికి చెందిన రాజు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని వరం వలన 1000 చేతులు పొంది అపారమైన శక్తితో విర్రవీగుతున్నాడు. ఒకసారి అతను వేటకు వచ్చి జమదగ్ని ఆశ్రమంలోని కామధేనువును చూచి దాన్ని బలవంతంగా తనతో తీసుకుపోయాడు. విషయం తెలిసిన పరశురాముడు మాహిష్మతి నగరానికి వెళ్ళి కార్తవీర్యార్జునుడి 1000 చేతులను శిరస్సును ఖండించి కామధేనువును తిరిగి తెచ్చాడు. దీనికి ప్రతీకారంగా కార్తవీర్యుని కుమారులు పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో వచ్చి తపస్సులో ఉన్న జమదగ్ని మహర్షి శిరస్సును నరికి అత్యంత కిరాతకంగా చంపారు.
భర్త శవాన్ని చూచిన రేణుకాదేవి దుఃఖంతో 21 సార్లు తన గుండెలు బాదుకుంది. తల్లి శోకాన్ని, తండ్రి దారుణ హత్యను చూచిన పరశురాముడు ఈ భూమిపై అధికార మదంతో, అహంకారంతో విర్రవీగుతున్న ప్రతి అధర్మ క్షత్రియ వంశాన్ని 21 సార్లు నిర్మూలిస్తాను అని భీకర ప్రతిజ్ఞ చేశాడు. తన ప్రతిజ్ఞ ప్రకారం 21 సార్లు భూమండలంపై దండెత్తి దుష్ట క్షత్రియులను సంహరించాడు. వారి రక్తంతో శమంత పంచకం అనే 5 సరస్సులను నింపి తన పితృదేవతలకు తర్పణం వదిలాడు. ఆ తర్వాత తాను గెలిచిన భూమినంతటిని కశ్యప మహర్షికి దానమిచ్చి తపస్సు కోసం మహేంద్రగిరికి వెళ్ళిపోయాడు. ఆయన తన గొడ్డలిని సముద్రంలోకి విసరగా వెనక్కి తగ్గిన సముద్రం ఏర్పరిచిన భూభాగమే నేటి కేరళ కొంకణ్ తీరం అని నమ్ముతారు. త్రేతాయుగంలో ఒక అవతారం ముగిసి మరో అవతారం ప్రారంభమయ్యే కీలక సమయంలో ఈ ఇద్దరి రాములు కలుసుకున్నారు. సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనుస్సును విరిచినప్పుడు ఆ భయంకర శబ్దానికి పరశురాముని తపస్సు భగ్నమైంది. తన గురువైన శివుని విల్లును విరిచింది ఎవరో తెలుసుకోవడానికి ఆగ్రహంతో జనక సభకు వచ్చాడు. అక్కడ ఆయన రాముని పరాక్రమాన్ని శంకించి తన వద్ద ఉన్న విష్ణు చాపమైన శారంగమును ఎక్కుపెట్టమని సవాలు చేశాడు. శ్రీరాముడు దాన్ని అవలీలగా ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి, ఈ బాణానికి లక్ష్యం ఏమిటో చూపండి అని అడిగాడు. ఆ క్షణంలో పరశురామునికి శ్రీరాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క పరిపూర్ణ అవతారమని జ్ఞానోదయం కలిగింది. తనలోని వైష్ణవ తేజస్సును రామునికి ధారపోసి తన తపశ్శక్తిని ఆ బాణానికి లక్ష్యంగా సమర్పించాడు. దీంతో ఆయన కర్తవ్యం ముగిసిందని గ్రహించి శాంతంగా మహేంద్ర పర్వతానికి తపస్సు చేసుకోవడానికి తిరిగి వెళ్ళిపోయాడు. ద్వాపరయుగంలో పరశురాముడు నేరుగా యుద్ధం చేయకపోయినా ఆయన శిష్యులు, ఆయన శాపాలు కురుక్షేత్ర సంగ్రామ గతిని శాసించాయి. అంబకు న్యాయం చేయడం కోసం పరశురాముడు తన ప్రియ శిష్యుడైన భీష్మునితోనే యుద్ధానికి తలపడ్డాడు. గురు శిష్యుల మధ్య 23 రోజుల పాటు జరిగిన ఆ భీకర యుద్ధంలో ఎవరూ గెలవలేదు. చివరకు దేవతల జోక్యంతో యుద్ధం ఆగింది. శిష్యుని ధర్మనిష్టను చూచి పరశురాముడు సంతృప్తితో వెనుదిరిగాడు. పేదరికంలో ఉన్న ద్రోణాచార్యుడు సహాయం కోసం వస్తే తన వద్ద దానం చేయడానికి సంపద ఏదీ లేదని చెప్పి అంతకంటే విలువైన తన సర్వ అస్త్రశస్త్ర విద్యల రహస్యాలను ద్రోణునికి దానంగా ఇచ్చాడు. ఆ జ్ఞానమే తర్వాత పాండవ కౌరవులకు చేరింది. సూతపుత్రుడైన కర్ణుడు తాను బ్రాహ్మణుడనని అసత్యం చెప్పి పరశురాముని వద్ద శిష్యుడిగా చేరాడు. అతని గురుభక్తికి మెచ్చి సర్వ విద్యలు నేర్పాడు. కానీ ఒకనాడు కర్ణుని అసలు రూపం తెలుసుకున్న పరశురాముడు, అసత్యమాడి నేర్చిన ఈ బ్రహ్మాస్త్ర విద్య నీకు అవసరమైనప్పుడు నీ ప్రాణాపాయ స్థితిలో గుర్తుకు రాదు అని శపించాడు.
ఈ శాపమే కురుక్షేత్రంలో కర్ణుని మరణానికి ఒక ముఖ్య కారణమైంది. పరశురాముని కథ భూతకాలానికే పరిమితం కాదు, అది వర్తమానంలో కొనసాగుతూ భవిష్యత్తుకు మార్గనిర్దేశకం చేస్తుంది. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు మరియు పరశురాముడు వీరు సప్త చిరంజీవులు. వీరు కలియుగాంతం వరకు భూమిపై ఉంటారు. పరశురాముడు ఇప్పటికీ ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులలో ఉన్న మహేంద్రగిరి పర్వతాలపై సజీవంగా తపస్సు చేసుకుంటున్నారని ప్రగాఢ విశ్వాసం. ఆయన దివ్య పరశువు జార్ఖండ్లోని తంగీనాథ్ ధామ్లో భద్రపరచబడి వేల ఏళ్లైనా తుప్పు పట్టకుండా ఉండడం ఒక దైవిక రహస్యం అని నమ్ముతారు. భవిష్య పురాణం మరియు కల్కి పురాణాల ప్రకారం కలియుగం చివరిలో అధర్మం పెచ్చుమీరినప్పుడు శ్రీ మహావిష్ణువు కల్కిగా అవతరిస్తాడు. ఆ కల్కి భగవానుడికి యుద్ధ విద్యలు, వ్యూహాలు మరియు సమస్త దివ్యాస్త్ర ప్రయోగ రహస్యాలను బోధించే గురుతర బాధ్యతను పరశురాముడే స్వీకరిస్తాడు. తన శిక్షణతో కల్కిని ధర్మ సంస్థాపన కోసం సిద్ధం చేసి తన చిరంజీవత్వానికి సార్థకతను చేకూరుస్తాడు. పరశురాముడు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక తత్వం. ధర్మం దెబ్బతిన్నప్పుడు, అహంకారం తలకెక్కినప్పుడు ఈ విశ్వంలో ఒక దివ్యశక్తి ఉద్భవించి సమతుల్యతను కాపాడుతుందని చెప్పడానికి పరశురాముని జీవితమే ఒక సజీవ సాక్ష్యం. ఆయన ప్రతీకారం అధర్మానికి శిక్ష, ఆయన కోపం అన్యాయంపై ఎక్కుపెట్టిన బ్రహ్మాస్త్రం. ఆయన కథ మనకు నేర్పేది ఏమిటంటే, మన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో, మన మాటను నిలబెట్టుకోవడంలో, ధర్మం వైపు నిలబడటంలో ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికైనా వెనుకాడకూడదు. త్రేతాయుగం నుండి కలియుగాంతం వరకు సాగే ఆయన ప్రయాణం మానవాళికి ఒక నిరంతర స్ఫూర్తి. ఆయన కేవలం పురాణ పురుషుడు కాదు, మన మధ్య మనలోనే ఉన్న ధర్మరక్షణ సంకల్పానికి ప్రతీక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అద్భుతమైన అవతార కథతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.